గౌరవ స్థానిక శాసనసభ్యుల వారు గడికోట శ్రీకాంత్, సంతోషంగా ఉంది. ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనకు సంక్రాంతి 15 రోజు ముందుగా వచ్చింది. దీనికి ముఖ్య కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మనం అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారంగా 3000 రూపాయలు వైఎస్ఆర్ పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ చేపడుతున్నాము. పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా ఈ అవ్వాతాతలకి ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు, మీకు చిన్న చిన్న పనులున్నా కూడా మీరు మీ కొడుకు కూతురుల్ని అడగాల్సిన అవసరం లేదు. మీ హెల్త్ కావచ్చు, మీ టాబ్లెట్స్ కావచ్చు, లేదా ఇంకేదో మీకు అవసరాలకి ఇది పనికి వస్తుంది. ఈరోజు మీరు ఎంత వయసు ఉన్నా మీరు ఇండిపెండెంట్గా ఉండగలుగుతున్నారు. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ లైఫ్ మీరు లీడ్ చేయగలుగుతున్నారు. దీనికి ముఖ్య కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆయన ఆలోచన విధానము వేరే దగ్గర దగ్గర అంటే 2000 లక్ష 1000 1500 రూపాయలు ఉంటాయి. ఈరోజు వేరే రాష్ట్రాల కింద డబల్ ఈరోజు పెన్షన్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీ అవసరాలు ఉంటాయని ఈరోజు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. మన వాలంటీర్ వ్యవస్థ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి వ్యవస్థ లేదు. ప్రతి 1వ తేదీ, ప్రతి నెల 1వ తేదీ మీ 6 గంటలకే మీ ఇంటి తలుపు తట్టి మీ అందరికీ కూడా పెన్షన్ అందజేస్తున్నారు. ముందు అయితే ఎప్పుడు పెన్షన్ వస్తుంది మనకు అని మీరు ఎంపీడీఓ ఆఫీస్ చుట్టుపక్కల చుట్టూ, పంచాయత్ సెక్రటరీ ఆఫీస్ చుట్టూ మీరు పోవాల్సి వచ్చేది. ఈరోజు మీ వాలంటీర్ మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఒక్క లంచాలకి ఎక్కడా కూడా లంచాలు తావు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మన సొంత ఇంటి వాళ్ళు అని వాలంటీర్ మిమ్మల్ని భావించి మీ అందరికీ వచ్చి ఈరోజు పెన్షన్ని అందజేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈరోజు మీ ఇంటి దగ్గరే మీ ఊర్లోనే ప్రతి పంచాయతీలు కూడా సచివాలయం పెట్టడం జరిగింది. దాదాపు ప్రతి పంచాయతీలు కూడా 10 మంది సచివాలయ సిబ్బందులు ఉంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్క పథకాలు కూడా మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. మీ సచివాలయం వెళ్ళి ఒక అప్లికేషన్ పెడితే 10 రోజులు 15 రోజులు మీకు ప్రతి పథకాలు కూడా శాంక్షన్ అవుతున్నాయి. ఎవరికి కూడా మీరు లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన అధికారులు అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలు ఏమున్నాయి వాళ్ళందరినీ కూడా మనము మీ ఎవరికి కూడా ఇబ్బంది పడకూడదని మనం అందరూ కూడా పనిచేస్తున్నాం. ఈరోజు అన్ని రంగాల్లో, వైద్య రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, రైతు రంగం కావచ్చు, ఇల్లు పట్టాలు, ఇల్లు శాంక్షన్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈరోజు మన డిస్టిక్లోనే దాదాపు 2000 దశలు ఉన్నాయి. వైద్య రంగంలో దాదాపు ఐదు అన్నీ కూడా మన జిల్లాలో వచ్చినాయి. ఈరోజు దాదాపు 1,30,000 మందికి, 1,30,000 మందికి, ఒకటి రెండు కాదు, 1,30,000 మందికి ఈరోజు మన జిల్లాలో ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆయన అనుకున్న ప్రతి ఒక్క పథకాలు, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు, ప్రతి ఒక్క అభివృద్ధి ప్రతి మనిషికి చేరాలని ఆయన ఆశయాలు ఏమున్నాయి, అధికారులు కూడా పనిచేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ పథకాలని, అభివృద్ధి పనులందరినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.